ఈ వారం సండే స్పెషల్ పచ్చి బఠానీలు లేదా గ్రీన్ పీస్ గురించి తెలుసుకుందాం. పచ్చి బఠానీలు, గ్రీన్ పీసెస్ గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు మీతో చర్చించడం జరుగుతుంది. ఇవి చిక్కుడు జాతికి చెందినవి. పచ్చి బఠానీలు హిందీలో అయితే మటర్ అంటారు. పచ్చి బఠానీలు పోషకాలతో నిండి ఉంటాయి. వీటిని సూపులు, సలాడ్లు, స్టైర్ ప్రెస్ వంటి వంటకాల్లో ఎక్కువ ఉపయోగిస్తారు. పచ్చి బఠానీలు ఆరోగ్య ప్రయోజనాలు ఒకసారి చూద్దాం. పచ్చి బఠానీల్లో మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. జీర్ణక్రియకు కూడా సహాయపడతాయి. ఇవి మొక్కల ఆధారిత ప్రోటీన్తో నిండి ఉంటాయి. పురుషుల్లో శుక్రకణాల సంఖ్యను పెంచుతాయి. శుక్రకణాలు అంటే ఏమిటంటే పురుషుల్లో శరీరంలో ఉండే పునరుత్పత్తి కణాలను శుక్ర కణాలు అంటారు. వీటిని స్పెర్మ్ అని కూడా అంటారు. ఈ శుక్ర కణాలకు పచ్చి బఠానీ చాలా మంచిదని చెప్పవచ్చు. బఠానీ అధిక ఫైబర్ కలిగి ఉంటాయి. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. పచ్చి బఠానీ మలబద్ధకానికి నివారించడానికి సహాయపడే ఒక రకమైన మందుగా చెప్పవచ్చు. ఈ పచ్చి బఠానీలో రెండు రకాల ఫైబర్ను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ పచ్చి బఠానీ గ్రామీణ ప్రాంతంలో తంపటి పెట్టే విధంగా ఎలా తయారు చేస్తుందని క్లుప్తంగా ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. పూర్వకాలంలో తంపటి లేదా గడ్డి మీద కాల్చేవారు. ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు. మట్టి పాత్రలో ఈ పచ్చి బఠానీని ఎలాగా తినటానికి లేదా శ్రేష్టంగా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు క్లుప్తంగా మీతో లేదా తయారు చేయు విధానం లేదా పద్ధతిని ఒకసారి తెలుసుకుందాం. నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. పచ్చి బఠానీలు లేదా గ్రీన్ పీసెస్ అంటారు. ఇవి చిక్కుడు జాతికి చెందినవి. హిందీలో అయితే మటర్ అంటారు. పచ్చి బఠానీలు పోషకాలు ఉండే ఆహారంగా చెప్పవచ్చు. వీటిని సూపులు, సలాడ్లు, స్టైర్ ప్రెస్ వంటి వంటకాల్లో వాడతారు. పచ్చి బఠానీలు ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఒకసారి చూద్దాం. పచ్చి బఠానీల్లో మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. జీర్ణక్రియకు సహాయపడతాయి. ఇవి మొక్కల ఆధారిత ప్రోటీన్తో నిండి ఉంటాయి.
ఈ పచ్చి బఠానీలు పురుషుల్లో శుక్రకణాల సంఖ్యను పెంచుతాయి. శుక్రకణాలు అంటే ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. ఇవి పురుషుల శరీరంలో ఉండే పునరుత్పత్తి కణాలను శుక్రకణాలు అంటారు. వీటిని స్పెర్మ్ కణాలు అని కూడా అంటారు. బఠానీ అధిక ఫైబరు కలిగి ఉంటాయి. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. పచ్చి బఠానీ మలబద్ధకాన్ని నివారించడానికి సహాయపడే రెండు రకాల ఫైబర్ను కలిగి ఉంటుంది పచ్చి బఠానీ. కనుక మనం ఈ పల్లెటూరు పద్ధతిలో ఈ మట్టి పెనంలో ఇలాగా చేసుకొని తినడం చాలా మంచిది. ఇప్పుడు వరిగడ్డి వేసి మూత పెట్టినట్లయితే మనం పొలంలో తంపటి పెట్టుకునేటప్పుడు ఏ రకంగా టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు వరిగడ్డి మూతని ఒకసారి తొలగిందాం. గడ్డిని తీసినట్లయితే చక్కగా తంపటి పెట్టిన బఠానీలు పొలంలో ఎలా తినవచ్చో అదే టేస్ట్ ఇప్పుడు ఉంటుంది. ఒకసారి చూద్దాం. చాలా వేడిగా ఉన్నది. ఇప్పుడు పచ్చి బఠానీ తినడానికి సిద్ధముగా ఉన్నది. ఒకసారి చూద్దాం. చక్కగా చూడండి ఎలాగా బాయిల్ అయినవి. ఇవి తినడానికి ఈ తంపటి బఠానీగా చెప్పవచ్చు. మరొకటి చూద్దాం. చూడండి, చక్కగా బాయిల్ అయినది. ఎలాగా పిక్కలు క్రమ పద్ధతిలో చక్కగా మెత్తగా వచ్చినవి. ఇవి పోషకాహార విలువలు కలిగిన ఆహారంగా బఠానీ చెప్పవచ్చు. ఈ పచ్చి బఠానీ తంపటి బఠానీగా చెప్పవచ్చు. ఇది మంచి పోషకాహార విలువలు కలిగిన ఆహారంగా చెప్పవచ్చు. ఈ యొక్క బఠానీ గురించి, దాని యొక్క పోషకాహార విలువల గురించి మీకు అర్థమైనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. వ్యవసాయ పద్ధతులు ఎలాగా ఆచరించి చేసుకోవడం చాలా మంచిది. చూశారు కదా, ఈ పచ్చి బఠానీ తంపటి లేదా మట్టి కుండలో తయారు చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూశారు కదా. ఇవి ఒకసారి గింజలు చూపిస్తున్నాను, చాలా టేస్ట్గా ఉన్నవి.
సాల్ట్ అది వేసుకోకూడదు, ఎందుకంటే ఇది రక్తం గడ్డకట్టే అవకాశం ఉంటుంది కాబట్టి సాల్ట్ సాల్ట్ వేసుకోకుండా తినడం చాలా మంచిది. ఈ రకంగా మనకి తంపటి బఠానీలుగా చెప్పవచ్చు. పొటాషియం, కాల్షియంగా లేదా ఫైబర్ ఎక్కువగా ఉండే ఈ బఠానీగా చెప్పవచ్చు. చాలా బాగున్నాయి. ఈ వారం ప్రత్యేకంగా బఠానీ గురించి తయారు చేసే విధానం చూపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఆరోగ్యానికి సంబంధించింది. మీకు అందరికీ నచ్చినట్లయితే షేర్ చేయండి, మిగతా వాళ్ళకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.